హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ చేస్తున్నాను. అది వచ్చేసి స్వీట్ అన్నమాట. స్వీట్ చేస్తున్నానని రైస్ చూపిస్తున్నాను ఏంటనుకుంటున్నారా? ఈ రైస్ వచ్చేసి రెడ్ rice అన్నమాట. రైస్ వచ్చేసి ఒక గ్లాస్ తీసుకున్నాను అనమాట. శుభ్రంగా ఒకసారి కడిగేసి వాటర్ అనేది వేసుకుని ఇలా కుక్కర్లో పెట్టుకున్నాను. కుక్కర్లో అయితేనే త్వరగా ఉడుకుతుందండి రైసు, లేకపోతే త్వరగా ఉడకదు. 3 విజిల్లు వేయించుకున్నాను. తర్వాత వచ్చేసి గిన్నెలోకి మార్చేస్తాను అనమాట. ఇంతకీ ఈ రైస్ని చాలామంది నవారా రైస్ అని పిలుస్తున్నారు, రెడ్ rice అని పిలుస్తున్నారు. నాకు తెలిసినంత మట్టుకైతే వీటిని మేము బుడంబియ్యం అనేవాళ్ళమండి. మా చేలో కూడా పండించేవారు మా నాన్నగారు. బుడంబియ్యం అంటామన్నమాట వీటిని. మా సైడ్ అయితే మా నాన్నగారు పండించినప్పుడు మేము వీటిని బుడంబియ్యంగానే తెలుసు మాకు. ఇలా గంజి రెడ్గా వస్తాయన్నమాట. ఇంకా చెప్పాలంటే ఇవి తెల్లగానే ఉన్నాయి, ఇంకా రెడ్గా వస్తాయన్నమాట. దీనికి పైన ఉన్న పొపరు ఉంటుంది కదా, అది ఎక్కువగా తీసేస్తారు. అందువల్ల కొంచెం వైట్గా కనిపిస్తున్నాయి, కానీ లేకపోతే ఇంకా రెడ్గా ఉంటాయండి. ఇలా రైస్ అంతా ఉడికిపోయిన తర్వాత ఇలా వేరే గిన్నెలోకి పక్కకు తీసేస్తాను అనమాట. నేను పెసరపప్పు యాడ్ చేసుకున్నాను. ఇక్కడ ఒక గుప్పుడు మాత్రమే తీసుకున్నాను. పెసరపప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ రైస్ న్యాచురల్గా కొంచెం చప్పదనంగా ఉంటుంది. అందువల్ల దీనికి టేస్ట్ కొంచెం యాడ్ అవ్వడానికి ఏం చేస్తానంటే ఇలా పెసరపప్పు తీసుకుని ఇలా గిన్నెలోకి యాడ్ చేసి ఇంకా కొంచెం సేపు అనేది కుక్ చేశాను. పెసరపప్పుతో పాటు ఇలా రైస్ ఉడికిన తర్వాత బెల్లం యాడ్ చేసుకున్నాను. నేను తీసుకున్న బెల్లం కూడా మామూలుగా బయట దొరికేసి ఏ బెల్లం ఏం కాదండి. ఈ బెల్లం వచ్చేసి ప్రత్యేకమైంది. ఇంతకీ ప్రత్యేకత ఏంటంటే ఆర్గానిక్ బెల్లం అన్నమాట. మందులు ఇంకా చూడండి పంచదార ఇవన్నీ కలిపి బెల్లం చేస్తారని వింటూ ఉంటామా, అలా కాకుండా ఆర్గానిక్గా చేసిన బెల్లం అన్నమాట. కొంచెం కలర్ అనేది తక్కువగా ఉంటుంది కానీ హెల్త్కి చాలా మంచిదండి. ఈ రెడ్ రైస్లో కూడా ఎన్నో విటమిన్స్ ఉంటాయి. షుగర్ పేషెంట్లు తినొచ్చు. మన పూర్వం అంటే మాకంటే ముందు తరం వాళ్ళు బియ్యం ఎక్కువగానే తినేవారు మా సైడు. వాళ్ళకి షుగర్లు కానీ బీపీలు కానీ ఏ సమస్యలు ఉండవండి. ఎముకలు గట్టిదనం ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. హెల్త్కి మాత్రం చాలా మంచిది. బ్రౌన్ రైస్ మేము తినలేకపోతున్నాము అంటారు కదా షుగర్ పేషెంట్లు అదిని, అటువంటినప్పుడు ఈ రైస్ పెట్టొచ్చండి, రెడ్ rice. ఇలా ఉడికిన తర్వాత బెల్లం కూడా కరిగాక పాలు అనేది యాడ్ చేసేసుకోవాలి. మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ రెసిపీ ఏంటో. అదేనండి పరవన్నం. ఇది వచ్చేసేమండి కేరళలో ప్రత్యేకమైన వంటకం. మనం యూట్యూబ్లో సెర్చ్ చేసామనుకోండి ప్రత్యేకమైన వంటకంగా చెప్తున్నారు. ఇంతకీ ఈ రెడ్ రైస్తో చేసేది చాలా ఫేమస్ అనమాట కేరళ సైడు. నేనైతే ఇలా చేస్తాను. చివరిగా కొబ్బరి కూర కూడా యాడ్ చేస్తే పరవాన్నం చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఉంటాను, బాయ్.